DUVVADA SRINIVASARAO గారు మన గౌరవ ఎమ్మెల్సీ, ఆయన ఒక హైడ్రామాని ఈరోజు సృష్టించడం జరిగింది. సరే, ఇంతకుముందే దివ్వెల మాధురి గారు ఏదో ఒక వీడియో రిలీజ్ సారీ ఆడియో ఏదో రిలీజ్ చేసినట్టున్నారు. అందులో ధర్మాన సోదరుల వల్ల ఈ ఈ దువ్వాడ శ్రీనివాస్ గారికి ఏదో థ్రెట్ ఉంటుంది అన్న పద్ధతిలో ఆ ఆడియో ఏదో ఉన్నట్టుంది. తర్వాత ధర్మాన సోదరులు నన్ను ఏదో చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు ఆ నిమ్మాడ ప్రాంతంలో, నిమ్మాడ జంక్షన్ దగ్గర నన్ను ఏదో చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి దువ్వాడ శ్రీనివాస్ గారు కూడా మాట్లాడడం. ఈరోజు అదే నిమ్మాడ జంక్షన్ దగ్గర హైవేలో ఆయన కారు దిగి ఒక వీడియో తీయించుకుని, నేను ఒక్కడనే ఇక్కడే ఉన్నాను, నిమ్మాడ సెంటర్లోనే ఉన్నాను, ఏదో ఎవరు వస్తారు రండి అన్నట్లాగా ఏదో వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఈ డ్రామా అంతా అంత అవసరమా అనేది ఇప్పుడు అర్థం కాని విషయం. ఎందుకంటే ఈయన ఎమ్మెల్సీగా ఉన్నారు. ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఆయన ఏ ఎమ్మెల్సీ పదవిని ఏ రాజ్యాంగం ప్రకారం ఏ చట్టాల ప్రకారం ఎమ్మెల్సీ అయ్యారో వాటి మీద గౌరవం చే గౌరవపూర్వకంగా వ్యవహరిస్తానని ఆయన ప్రమాణం చేసి ఎమ్మెల్సీ అయ్యారో, ఆయనకి ఇలాంటి థ్రెట్ ఏదైనా ఉంటే ఇమీడియట్గా ఆయన చేయాల్సిన పని ఏంటి? పోలీసుల దగ్గరికి వెళ్ళాలి. పోలీసుల దగ్గరికి వెళ్ళి నాకు ధర్మాన సోదరుల దగ్గర నుంచి ఏదో ఇబ్బంది ఉంది, వాళ్ళు ఏదో నాకు థ్రెట్ ఇస్తున్నారు, నాకు కొంచెం రక్షణ కల్పించండి అని అడగాలి. పోలీసు రక్షణ కావాలా, లేదంటే సెక్యూరిటీ ఏమన్నా గన్మెన్ సెక్యూరిటీ కావాలా, ఏం కావాలనేది ఆయన అడగాలి ప్రభుత్వం దగ్గర. లేదంటే ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి అడగాలి. అది చేయకుండా వచ్చి సెంటర్లో నుంచి ఉంటాను, తొడలు కొడతాను, కారు ఓపెన్ చేసి వీడియో తీసుకుని బానెట్ మీద కూర్చుని డైలాగులు చెప్తానంటే ఉపయోగం ఏంటి? పోనీ మీరు వైసీపీ పార్టీలోనే ఉన్నారు, సస్పెండ్ అయ్యారు తప్ప మిమ్మల్ని ఏమీ పార్టీ నుంచి బహిష్కరించలేదు కదా, ప్రాథమిక సభ్యత్వాన్ని తీసేయలేదు కదా. అట్లాంటప్పుడు మీ పార్టీకి సంబంధించిన నాయకుల నుంచే మీకు థ్రెట్ ఉంటే మీరు వెళ్ళి ఎవరికి కంప్లైంట్ చేయాలి? డైరెక్ట్ పార్టీ అధ్యక్షుడు, వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళి కంప్లైంట్ చేయాలి. మరి అది చేశారా? అది చేయలేదు. అటు పార్టీ తరఫున మీరు కంప్లైంట్ చేయకుండా, ఇటు చట్టపరంగాను పోలీసులకు కానీ లేదంటే ప్రభుత్వానికి కానీ కంప్లైంట్లు చేయకుండా సినిమా హీరోలాగా నేను పోజులు కొడతాను, బానెట్ల మీద కూర్చుని డైలాగులు, కారు బానెట్ల మీద కూర్చుని డైలాగులు చెప్తాను అంటే అంటే ఏం ఆశిస్తున్నారు మీరు దీని నుంచి? ఆల్రెడీ ఇప్పటికే మీరు నెగిటివిటీ మీ ప్రాంతంలో నెగిటివిటీ, పాపం ఈయనకి ఆ ప్రాంతంలో నెగిటివిటీ ఎక్కువైపోయింది. ఎందుకంటే వాళ్ళ భార్యాభర్తల మీద వచ్చిన మధ్యలో వచ్చిన గొడవలు, DUVVADA SRINIVAS గారు వాళ్ళ మిస్సెస్, అలాగే ఈ దివ్వెల మాధురి గారు ఈ మధ్య ఈ ట్రయాంగిల్లో ఏదైతే జరిగిందో అదంతా దానివల్ల పూర్తిగా ఆయన ఆ ప్రాంతంలో బ్యాడ్ అయిపోయారు. దాని నుంచి ఏదో బయటపడాలని ప్రయత్నం చేస్తున్నట్టున్నారు. ఇలాంటి సినిమాటిక్ డైలాగులు, సినిమా డ్రామా రాజకీయాలు చేయడం ద్వారా ఏదో కొంత మైలేజ్ వస్తుందని ఏదో ప్రయత్నం చేస్తున్నట్టున్నారు. ఆ మధ్య పాపం ఆ దివ్వెల మాధురి గారిని కూడా బిగ్ బాస్ కూడా పంపించారు, ఏదైనా కొంత నెగిటివిటీ పోయి పాజిటివిటీ వస్తుందేమో అన్న ఉద్దేశంతో. తీరా చూస్తే అక్కడ ఆవిడ కూడా నాగార్జున గారితో గట్టిగా మాట్లాడించుకోవాల్సిన పరిస్థితి. ఎక్కువ రోజులు ఆ బిగ్ బాస్లో ఉండలేక అక్కడ కూడా నెగిటివిటీ తోటి ఆవిడ మళ్ళీ బయటికి రావడం, ఉన్న బయట ఉన్న నెగిటివిటీ తోటి బిగ్ బాస్లోకి వెళ్ళి మళ్ళీ ఇంకా నెగిటివిటీ తీసుకుని బయటికి రావడం, ఇది వర్కౌట్ కాల. మళ్ళీ ఈ మధ్య లేటెస్ట్గా ఒక లిక్కర్ పార్టీలో వాళ్ళు దొరికిపోయారనేది మళ్ళీ వచ్చిన వార్త. సరే, దాని మీద వాళ్ళు ఏదైనా మాట్లాడతారనుకోండి. సో అక్కడ మళ్ళీ నెగిటివిటీ వచ్చింది. ఆ మధ్య ఇప్పుడు తిరుమలకి వెళ్ళారు ఈ దివ్వెల మాధురి గారు, DUVVADA SRINIVAS గారు, అక్కడైతే రీల్స్ చేసి అక్కడ బ్యాడ్ అయ్యారు. ఇట్లా ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక నెగిటివిటీ అనేది వీళ్ళని వెంటాడుతోంది. ఇంత నెగిటివిటీ వెంటాడుతున్న సందర్భంలో ఏదో రకంగా పాజిటివిటీ తెచ్చుకుని రాబోయే ఎన్నికల్లో సరే వైసీపీ పార్టీ తరపున కాకపోతే ఇంకో పార్టీ తరపున అయినా ఏదైనా పోటీ చేయాలనే ఉద్దేశంతో ఉన్నట్టుంది. అందువల్ల ప్రజల్లో ఏదో రకంగా పాజిటివిటీ తెచ్చుకునేందుకు ఈ డ్రామాటిక్ రాజకీయాలకి DUVVADA SRINIVAS గారు తెరలేపినట్టు తెరలేపినట్టుగా కనిపిస్తోంది. సార్, నిజంగా ఆయనకి థ్రెట్ ఉండి ఉండొచ్చు. ఆ థ్రెట్ ఉంటే పోలీసులను ఆశ్రయించాలి, లేదంటే ప్రభుత్వాన్ని దగ్గరికి వెళ్ళి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి చెప్పుకోవాలి తప్ప ఈ డ్రామాటిక్ రాజకీయాల వల్ల థ్రెట్ పోదు కదా. నిజంగా థ్రెట్ లేకపోతే డ్రామాటిక్ రాజకీయాలు చేయడం వల్ల ఉపయోగం లేదు కదా. ఈరోజు ప్రజలు గతంలో లాగా ఏదో పేపర్లో ఏది వస్తే అది నమ్మేసే పరిస్థితిలో లేరు. ఈరోజు ప్రింట్ మీడియా ఉంది, దాని తర్వాత ఈ ఎలక్ట్రానిక్ మీడియా ఉంది, దాని తర్వాత ఇప్పుడు సోషల్ మీడియా చాలా విపరీతంగా పెరిగిపోయింది. సో అందువల్ల ఎక్కడ ఎవరు ఏం చేస్తున్నారు, ఏ ఉద్దేశంతో చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనేది కూడా ఈరోజు అందరికీ ఫోన్లోకి వచ్చేసింది, అందరికీ నాలెడ్జ్ కూడా ఉంది. అందులో అసలు ఆ ప్రాంతంలో దువ్వాడ గారి ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో ఈయన గురించి పూర్తిగా అవగాహన ఉంది అక్కడ, ఈయన ఏంటి అనేది. సో అందువల్ల ఇలాంటి డ్రామాటిక్ రాజకీయాలు చేయడం వల్ల ఉపయోగం వస్తుందని నేను అనుకోవట్లేదు. మరి ఆయన ఆయన ఏ ఉద్దేశంతో చేస్తున్నారు కానీ ఇంకోటి ఏంటంటే ఆయన వేరే పార్టీలోకి వెళ్ళాలన్న ఉద్దేశంతో ఉన్నారు అని చెప్పి వార్తలు వస్తున్నాయి. మరి ఏ పార్టీలోకి వెళ్తారో మనకైతే తెలియదు కానీ కానీ ఇప్పుడున్న ఆయనకున్న నెగిటివిటీ, దివ్వెల మాధురి గారితో కలవడం వల్ల వచ్చిన ఆయనకున్న నెగిటివిటీ, లేదంటే ఆ లిక్కర్ పార్టీ నెగిటివిటీలు, తిరుమల నెగిటివిటీలు, ఇవన్నీ ఎన్నో ఉన్నాయి, ఒకటి కాదు వంద నెగిటివిటీలు ఉన్నాయి. ఇన్ని నెగిటివిటీలు నెత్తి మీద పెట్టుకున్న ఈ వ్యక్తిని ఏ పార్టీ ధైర్యం చేసి స్వాగతం చెప్తుంది? జనసేన వాళ్ళు స్వాగతం చెప్తారా? తెలుగుదేశం వాళ్ళు స్వాగతం చెప్తారా? భారతీయ జనతా పార్టీలు స్వాగతం చెప్తారా? ఇంత నెగిటివిటీ ఉన్న వాళ్ళని ఏ పార్టీ అయినా ఒక పాజిటివిటీ ఉన్న వ్యక్తిని తీసుకుంటే అతని పాజిటివిటీ మన పార్టీకి యాడ్ అవుతుందని ఆనందపడతారు కానీ, లేదంటే ఆశపడతారు. కానీ మన పార్టీ అక్కడ గెలుస్తుంది అనుకున్న సందర్భంలో ఇలాంటి వాళ్ళని తీసుకుని ఆ నెగిటివిటీని మళ్ళీ పార్టీ మీద పడితే పార్టీకి కూడా దెబ్బ తగులుతుందేమో అన్న భయం ఉంటే ఎలా తీసుకుంటారు? ఏ పార్టీ వాళ్ళు తీసుకుంటారు? ఇది కూడా ఆలోచించాల్సిన విషయం. ఇప్పుడు ఏదో ఆ పార్టీలో సింపతైజ్ తెచ్చుకున్నారు, ఆయన ప్రయత్నం చేస్తున్నారు. చూసారా, మా పార్టీ వాళ్ళే నా మీద అంత దాడులు చేస్తున్నారు, నన్ను సస్పెండ్ చేయడం మాత్రమే కాకుండా నా మీద భౌతికంగా దాడులు చేసే ప్రయత్నాలు చేస్తున్నారు, ఎంత ఘోరం జరిగిపోతుంది, వైసీపీ వాళ్ళు నన్ను ఎంత అన్యాయం చేస్తున్నారని చెప్పి ఏదో ఓ సింపతి కార్డు వాడుకునే ప్రయత్నం చేస్తున్నట్టున్నారు ఆయన. కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు ఇప్పుడున్న రాజకీయాల్లో వర్కౌట్ అవుతాయి అంటే నేనైతే వర్కౌట్ అవుతా అని అనుకోవట్లేదు. మరి మరి ఆయన ఉద్దేశం ఏంటో మనకు తెలియదు. కానీ సో ఓవరాల్గా ఏతావాత ఈయన నిజంగా కనుక ధర్మాన సోదరుల నుంచే కాదు ఇంకెవరి నుంచి ఈయనకి థ్రెట్ ఉన్నా కూడా ఇమీడియట్గా పోలీసులను ఆశ్రయించాలి. లేదా ఒకవేళ వైసీపీ వైపు నుంచే నాకు థ్రెట్ ఉంది అనుకుంటే ఇమీడియట్గా ప్రభుత్వం దగ్గర, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి నా మీద ఇలా మన వాళ్ళే థ్రెట్ చేస్తున్నారు, దయచేసి నా మీద థ్రెట్ చేయొద్దని చెప్పండి అని చెప్పి వాళ్ళకి వార్నింగ్ ఇప్పించాలి. అది లేదా ఇది లేదా ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి, ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్సీగా ఉన్నాను, నాకే ఇంత రక్షణ లేకపోతే ఎలాగా, నా మీద ప్రతి వాళ్ళు వార్నింగ్లు ఇస్తున్నారు, నన్ను చంపేస్తామని చెప్పి, నాకు రక్షణ కల్పించండి అని చెప్పి వన్ ప్లస్ వన్ టూ ప్లస్ టూనో ఏదో ఒక భద్రతని, గన్మెన్ భద్రతని అడిగి తెచ్చుకోవాలి. ఇవన్నీ తెచ్చుకుంటే ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు. కానీ బానెట్లు ఎక్కి డైలాగులు చెప్తే ప్రజలు యాక్సెప్ట్ చేసే పరిస్థితి అయితే లేదు ఈ రోజున్న రాజకీయాల్లో. ప్రజల్లో మంచి అవ్వాలి అంటే ఇలాంటి సింపతి కార్డులు వాడడం కన్నా కూడా ప్రజలకి మంచి చేసి, ఆల్రెడీ ఎమ్మెల్సీగా ఉన్నారు కాబట్టి ప్రజలకి ఇప్పుడు ఇంతదాకా చేసే దానికన్నా కూడా ఇంకా ఇంకా మంచి చేసి వాళ్ళలో మంచి పేరు తెచ్చుకుంటే ఆటోమేటిక్గా ఏదో పార్టీ స్వాగతం చెప్తుంది. లేదా నేను ఇప్పుడు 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 DUVVADA SRINIVAS గారు ఉన్న పరిస్థితులను చూస్తే మాత్రం ఏ పార్టీ కూడా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ టికెట్ ఇచ్చి నిన్ను గౌరవిస్తాము, నీకు అవకాశం కల్పిస్తాము, మా పార్టీలోకి రా అని చెప్పి టిక్కెట్ల హామీతో ఈయన్ని స్వాగతించడానికి ఏ పార్టీ కూడా సిద్ధంగా ఉండదు కూటమిలో అని నేను అనుకుంటున్నాను. సో అందువల్ల ఇవన్నీ బేరీ చేసుకుని రాజకీయాలు DUVVADA SRINIVAS గారు చేస్తే బాగుంటుంది. పాజిటివ్గా చేయిస్తే కనుక మంచి జరుగుతుంది. DUVVADA SRINIVAS గారికి పాజిటివ్ రాజకీయాలు చేస్తే దువ్వాడ శ్రీనివాసరావు గారికి మంచి జరిగే అవకాశం ఉంది. పార్టీలు కూడా ఆయన్ని స్వాగతించే అవకాశం ఉంది. అంతే తప్ప ఇలా డ్రామాలు చేస్తే మాత్రం పార్టీలు మెచ్చవు, ప్రభుత్వాలు మెచ్చవు, చట్టాలు మెచ్చవు, ప్రజలు కూడా మెచ్చుకోరు అన్న విషయాన్ని దువ్వాడ శ్రీనివాసరావు గారు గుర్తుంచుకుంటే ఆయన రాజకీయ భవిష్యత్తుకి మంచిది.